శనగపిండి లేకుండా, ఆయిల్లో డీప్ ఫ్రై చేసే పని లేకుండా హెల్తీగా, సింపుల్గా, ఈజీగా చేయాలంటే ఇలా ట్రై చేయండి. laddurecipe అండి, sweet రెసిపీ. ఇప్పుడు దసరా పండుగలు ఎక్కువగా పండుగలు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ప్రసాదంలా కూడా పెట్టుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు sweet తినాలన్నా కూడా ఈజీగా చేసుకోవచ్చు. Very healthy recipe, sweet recipe, simple recipe. నమస్తే, hi, welcome to S S Vlogs four one eight five. ఈరోజు వీడియోలో అయితే మంచి సింపుల్ రెసిపీతో mothichoorladduని అయితే చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. శనగపిండి అంటే బేసన్ అండి, బేసన్ లేకుండా ఏం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. ఒక కప్పు సగ్గు సగ్గుబియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఒక కప్పు సగ్గు బియ్యానికి ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేసేసుకొని ఆ వాటర్ అంతా పీల్చేందుకు పీల్చేంత వరకు నానపెట్టుకోవాలి. ఒక గిన్నెలో వేసేసుకొని నానపెట్టుకున్న తర్వాత వాటర్ మొత్తం పీల్చేస్తుందండి సగ్గుబియ్యం. పీల్చుకున్న తర్వాత ఒక ప్యాన్ లాంటిది కానీ మీరు చేసుకునే ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. నేను ఇక్కడ సగ్గుబియ్యం వచ్చేసి కొంచెం సైజు బిగ్ సైజ్ అండి, అదేనండి కొంచెం సైజు అనేవి పెద్దవి అనమాట. ఇది ఈ లడ్డు రెసిపీకి కొంచెం ఇంకా చిన్న సైజు ఉంటాయి కదా సగ్గుబియ్యం, కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి. అవైతే ఇంకా బాగుంటుందండి టేస్ట్ టేస్ట్ బాగుంటుంది. చూసేదానికి ఇంకా అంటే ప్యూర్ mothichoorladdu లాగా అనిపించింది అనమాట. సన్నగా ఉంటాయి. అది తీసుకోండి, ఒకవేళ అవైలబుల్గా దొరికితే అవి తీసుకోండి. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి ఇవే తీసుకున్నాను. అవి నానబెట్టుకున్న తర్వాత అవైతే ఒక ప్యాన్లో కానీ కడాయిలో కానీ దేంట్లో దాంట్లో మీకు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే చేసుకోవచ్చు. దాంట్లో కొంచెం ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేసేసుకొని ఆ సగ్గుబియ్యం వేసుకొని ఇక్కడ ట్రాన్స్పరెంట్ అవుతాయి చూడండి. ఒక అంటే వైట్ కలర్ పొలుకు పొలుకు అని ఉంటుంది. వైట్ కలర్లో కనపడకుండా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. ఫ్రై చేసుకున్న తర్వాత ఆ ట్రాన్స్పరెంట్ అనేది పోవాలన్నమాట, పొలుకు అనేది లేకుండా. ఇట్లా మనకి స్పాచులా గెంటితో కానీ దేంతో కానీ అంటే స్మూత్గా పోతుంది. అలా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని హాఫ్ కప్ చక్కెర అయితే వేసుకున్నానండి. నేను ఏ కప్పుతో అయితే సగ్గు బియ్యం తీసుకున్నానో అదే కప్పుతో అరకప్పు వరకు చక్కెర అయితే వేసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుంది sweet అయితే. చక్కెర అంతా వేసి మెల్ట్ అయ్యేంత వరకు కరిగించుకోవాలి చక్కెరని అనేది సగ్గుబియ్యంలో కరిగించుకున్న తర్వాత నేను దాంట్లో అయితే కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకున్నానండి, కొంచెం బాగా కనిపించేదానికి. ఫుడ్ కలర్ అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేసేయండి. మీరు కావాలనుకుంటే బీట్రూట్ జ్యూస్ కానీ న్యాచురల్గా చేసుకోవాలనుకుంటే బీట్రూట్ కొంచెం పింకిష్ కలర్లో వస్తుంది కదండి, బీట్రూట్ జ్యూస్ కానీ క్యారెట్ కలర్ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ అయితే వేసాను, ఆరెంజ్ ఫుడ్ కలరు, ఇంకేదైనా ఎల్లోది కానీ ఏదైనా వేసుకోవచ్చు, మీకు నచ్చిన కలరు వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మనకి ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
దాంట్లోనే నేను కాజు అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. మీ దగ్గర అవి పంప్కిన్ సీడ్స్ ఉంటాయి చూడ, పంప్కిన్ కాదండి అవి కొంచెం వీటిలాగా ఉంటాయి, వాటి పేరు రా రావట్లేదు ఇప్పుడు. అవి అవి అంటే లడ్డూలో వేస్తుంటారు. అవి అయితే అవి ఉన్న వేసుకోండి. నేనైతే కాజు, జీడిపప్పు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. కిస్మిస్ వేసుకోవచ్చు, బాదం వేసుకోవచ్చు, ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు. వేసుకొని ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలా. కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం లడ్డూలాగా చుట్టుకోవాలండి. త్వరగానే ఆరిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు ఆరేదానికి కూడా. చూడండి, నేనైతే లడ్డూలాగా అయితే చుడుతున్నాను. చాలా సింపుల్గా అయిపోతుందండి. సేమ్ mothichoorladdu ఎలా ఉంటుందో అలాగే అనిపిస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. తింటుంటే నోట్లో అయితే అసలు అదొక అదొక టేస్ట్ అనిపిస్తుంది అనమాట. హెల్తీ కూడా అండి. శనగపిండి మీద కూడా ఇది ఇంకా హెల్తీ అనమాట. సగ్గుబియ్యం బాడీకి కూల్ అనేది వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే లడ్డులన్నీ రెడీ చేస్తున్నాను. మీకు మొత్తం చేసిన తర్వాత చూపిస్తే చూడండి, చేత్తో ఎరుకు మనకి ఇలా చేత్తో అంటుంటేనే వస్తుంది లడ్డు. లడ్డు షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. సన్నవి అయితే ఇంకా బాగుంటాయండి. మీరు సన్నవే తీసుకోండి. అవైలబుల్ దొరికితే ఖచ్చితంగా సన్నవాడు సన్నవి చిన్నవి ఉంటాయి కదండి, వాటితోనే ట్రై చేయండి. చాలా బాగా వస్తే నేనైతే తయారు చేసేసుకుని, నేను కొంచెం క్వాంటిటీ తీసుకుని నా దగ్గర కొంచెం ఉన్నాయి సగ్గుబియ్యం, అందుకని కొన్నే చేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. తింటుంటే కూడా జ్యూసీగా కూడా ఉంటాయి, చాలా జ్యూసీగా ఉంటాయి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. ట్రై చేసిన తర్వాత కూడా కామెంట్ కూడా చేయండి. మీకు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. సింపుల్గా ఈజీగా అయిపోతుందండి, పెద్ద టైం కూడా తీసుకోదు. అప్పటికప్పుడు ఈజీగా ప్రసాదంలా పెట్టాలన్నా త్వర త్వరగా చేయాలన్నా ఈజీగా అయిపోతుంది. సేమ్ అలాగ అనిపిస్తుంది. శనగపిండి వాడే పని లేకుండా ఈజీగా అయిపోతుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి వీడియోకైతే. చాలా బాగా వచ్చాయి లడ్డూలు అయితే, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, నేను తుంపు కూడా చూపిస్తున్నాను. ఈ జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి. మా పిల్లలకు కూడా బాగా నచ్చాయి అన్నమాట. తింటుంటే కొంచెం సాఫ్ట్గా బబులు బబులుగా చాలా బాగా అనిపించాయి అన్నమాట. Thank you for watching friends. Thank you. ఇలాంటి సింపుల్ అండ్ రెసిపీస్తో మీ ముందుకు వస్తుంటా. Thank you. Bye bye.